నమస్కారం. ముందుగా S9 న్యూస్‌కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ఫాస్ఫేట్. ఈరోజు వరంగల్ టాస్క్ ఫోర్స్ ద్వారా నకిలీ విత్తనాలు ఆల్మోస్ట్ 3 క్వింటల్ వరకు సీజ్ చేయడం జరిగింది. కాటన్ సీడ్స్ మీరు చూసుకోవచ్చు. ఈ కాటన్ సీడ్స్ ఏపీ నుంచి మనకు వచ్చేవాళ్ళు ఆ సీజర్ చేయడం జరిగింది. రెండు మనిషికి పట్టుకోవడం కూడా జరిగింది. ఆ విధంగానే గ్లైఫోసెట్ ఈ 120 లీటర్స్, అది ప్రొహిబిటెడ్ ఐటమ్ ఉంది, అది కూడా పట్టుకోవడం జరిగింది. మా టీం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము, మనము ఇక్కడ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ దగ్గర ఉంటే నకిలీ విత్తనాల గురించి మాకు షేర్ చేయండి. తప్పకుండా మనము కఠిన చర్య చేస్తాము. Thank you.